హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని తయారీ విధానం చూద్దామండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఐటమ్ కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ మనము 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా కొన్ని పొరుగులను తీసుకోండి ఈ విధంగా. ఇప్పుడు వీటిలోకి ఇవి కంప్లీట్గా మునిగేంత వరకు వాటర్ వేసేసుకోండి. ఇలాగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి కిందకి ఈ విధంగా కలిపినట్లుగా చేసేసుకోండి. ఇప్పుడు ఇమీడియట్గా వాటర్ని అయితే పిండేసుకోవాలండి. ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదు. ఇలా ఒకసారి కలిపెట్టేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా పిండేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా ఇదే విధంగా పిండేసి ఈ బొరుగులు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ దీనికి మనము పోపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసానండి. కొంచెం ఇలాగ పప్పులు ఎక్కువ ఉంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది ఈ ఉగ్గాని. ఇలాగా ఆయిల్లో ఆ పల్లీలు బాగా వేగిన తర్వాత ఒక సైడ్కి ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్కి పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆవాలు ఒక అర టీ స్పూను, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోండి. అవి కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు. ఇప్పుడు ఈ పోపు దినుసులను చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి లాస్ట్లో ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఎండుమిర్చిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇలాగ ఒక టీ స్పూన్ వరకు ఉంటాయండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలా అల్లం వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా అల్లం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చీలను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలాగా వేసేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసేసుకొని వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి మనకి ఫ్రై అయిన తర్వాత మనము టమాటోస్ని యాడ్ చేసుకోవాలండి. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని దీనికి కావాల్సిన ఒక పొడి తయారు చేసుకుందాము. ఈ విధంగా ఒక 2 టీ స్పూన్స్ వరకు పుట్నాలు, వేపుడు శనగపప్పు అంటారు కదండి, అవి వేసుకున్న. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ఇలాగ సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే వేసుకోవచ్చు. అలాగే 3 ఎండుమిర్చీలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోండి. వీటితో పాటుగా ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయ్యి ఉంటాయండి. ఇలాగ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక్క టమాటో అండి, చిన్న సైజ్ టమాటో తీసుకున్నాను. ఇలాగ టమాటో ముక్కలను కూడా వేసుకోండి. టమాటోలు కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా టమాటోస్ వేసిన టైంలోనే ఇందులోకి ఒక్క చిటికెడు వరకు పసుపు వేసుకున్న, అలాగే సాల్ట్. ఆల్రెడీ మనము మరమరాల్లో అంటే బొరుగుల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ అయితే చూసి వేసుకోండి. కొంచెం పసుపు అలాగే తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఈ టమాటోని చక్కగా మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల్లోనే టమాటో మగ్గిపోతుందండి. ఇలాగ టమాటో బాగా మగ్గిన తర్వాత ఒకసారి ఇందులోకి మనము ఈ బొరుగులను వేసేసుకోండి. ఇలా బొరుగులు వేసేసుకొని నిదానంగా వీటిని చక్కగా అన్నీ కూడా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా ఒకసారి అవి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పొడి వేసుకోవాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, పుట్నాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొబ్బరి, ఆ పౌడర్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా వేసేసుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోండి. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 నిమిషాలు అలాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి వేడివేడిగా బొరుగుల ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ ఉగ్గానీని తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో మిర్చి బజ్జీ కాంబినేషన్ అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.